ఇది వచ్చేసి మనకి నంది వెలుగు ఫ్లైఓవర్, అంటే మనకి Guntur Tenali నంది వెలుగు మీద వెళ్ళేటప్పుడు అయితే వస్తుంది. పక్కన కనిపించేదంతా కూడా మనకి ఆచార్య నాగార్జున యూనివర్సిటీ అండి. చాలా పెద్ద యూనివర్సిటీ Guntur జిల్లాలో. ఇప్పుడైతే మనం కాజా టోల్ ప్లాజాకి అయితే వచ్చేసాం. వాడు చూడండి ఆటో వాడు ఎంత మీదకి వచ్చాడో. ఇదిగోండి Janasena party office, main office. Present Pawan Kalyan గారు అయితే ఇక్కడ లేనట్లున్నారు, అంతా ప్రశాంతంగా ఉంది. ఇది వచ్చేసి మనకి మంగళగిరి Tenali రూట్ ఉంటుంది కదా, ఆ ఫ్లైఓవర్ మనకి హైవే మీదుగా అయితే అవతల సైడు మంగళగిరిలో దిగుతాం, ఇటు సైడ్ అయితే Tenali వెళ్ళే రూట్లోకి వెళ్ళిపోతాం. లెఫ్ట్ సైడ్ అంతా కూడా మనకి మణిపాల్ హాస్పిటల్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే మనం వారధి దాటేస్తున్నాము, మనకి Vijayawada అయితే మనం ఎంటర్ అయిపోతున్నాము. వారధి మీద జాగ్రత్తగా వెళ్ళండి. So welcome to Vijayawada. Hi అండి అందరికీ నమస్తే, నేను మీ రాజు ఫ్రమ్ Tenali. ఇప్పుడు వచ్చేసి నేను Guntur బుడంపాడు బైపాస్ మీద అయితే ఉన్నాను. ప్రజెంట్ ఒకసారి చూడండి, ఇదైతే మనకి Vijayawada సైడ్ వెళ్ళే రోడ్డు. నేనైతే ఇక్కడ నుంచి Vijayawada అయితే వెళ్తున్నాను. అసలు Vijayawada ఎంత టైం పడుతుంది, ఇక్కడ నుంచి Vijayawada వెళ్ళేట Guntur నుంచి Vijayawada వెళ్ళే మధ్యలో ఇంపార్టెంట్ ప్లేసెస్ ఏమేమి ఉన్నాయో అవన్నీ మీకు చూపిస్తూ అయితే వెళ్తాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి, మీ సపోర్ట్ని తెలియజేయండి. వీడియోని అయితే చివరి వరకు చూసి అయితే లైక్ అయితే చేయండి. ఇప్పుడైతే వెళ్ళిపోదాం. టైం వచ్చేసి ప్రజెంట్ త్రీ ఫిఫ్టీ అయితే అయింది. చూద్దాం అక్కడికి వెళ్ళేసరికి ఎంత టైం పడుతుందో. ఈ పక్కన మీకు ఇప్పుడు రైల్వే ట్రాక్ కనిపిస్తుంది కదండి, ఈ రైల్వే ట్రాక్ ఒకసారి అయితే చూడండి. ఈ రైల్వే ట్రాక్ వచ్చేసి మనకి ఇదివరకు సింగిల్ లైనే ఉండేది. ప్రజెంట్ మనకి ఓ ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా డబుల్ లైన్ అయితే కంప్లీట్ అయింది. Tenali నుంచి Guntur వచ్చే ట్రైన్లన్నీ ఆ ట్రాక్ మీద వస్తాయి. ఇప్పుడు మనకి Tenali దాటిన తర్వాత అంగలకుదురు, జాగర్లమూడి, వేజెండ్ల తర్వాత Guntur లో అయితే ఆగుతుంది. ఇదివరకు అయితే అన్ని స్టేషన్స్లో ఆగాయి మెమో ట్రైన్లు. ఇప్పుడు ప్రజెంట్ వాటిని ఎక్స్ప్రెస్ కింద చేసిన తర్వాత మరి ఆగుతున్నాయో లేదో నాకైతే తెలీదు. మీరు ఎవరైనా ట్రావెల్ చేసిన వాళ్ళు ఉంటే కింద కామెంట్ అయితే చేయండి, అన్ని చోట్ల ఆగుతున్నాయో లేదో. ఇప్పుడు మనకి చూసుకుంటే ఇక్కడ బోర్డు కనిపిస్తుంది కదా, ఇటు లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోతే Guntur, అలాగే తక్కెళ్ళపాడు సైడ్ అయితే మనం లెఫ్ట్ సైడ్ తీసుకుని అయితే వెళ్ళిపోవాలి సర్వీస్ రోడ్లో. ఇలాగే మనకి సర్వీస్ రోడ్లో వెళ్ళిపోతే మనకి బ్రిడ్జ్ వస్తుంది. ఆ బ్రిడ్జ్ వచ్చేసి మనకి నందివెలుగు నుంచి Guntur వచ్చే రూట్ ఉంటుంది కదా, ఆ బ్రిడ్జ్ అది మనకి బైపాస్ మీదుగా అవతలకి దిగడానికైతే మనకి నందివెలుగు మీదుగా వచ్చేటప్పుడు ఆ బ్రిడ్జ్ అయితే ఉంటుంది. మీకు తక్కెళ్ళపాడు బర్డ్ శాంచురీ తెలుసు కదా, అది ఆ రూట్లోనే ఉంటుంది మనకి నందివెలుగు Guntur రోడ్లో. ఇదిగోండి చెప్పా కదా, ఇది వచ్చేసి మనకి నందివెలుగు నుంచి Guntur వచ్చేటప్పుడు ఈ ఈ ఫ్లైఓవర్ మీదుగా అయితే మనం Guntur లోకి దిగుతాము. లెఫ్ట్ సైడ్ దిగితే Guntur, రైట్ సైడ్ మనకి Guntur నుంచి నందివెలుగు వెళ్ళేటప్పుడు అయితే మనం రైట్ సైడ్కి అయితే తిరుగు దిగుతాము. మొత్తం మనకి Guntur వచ్చేసి Tenali నారాకోడూరు మీదుగా రావచ్చు, అలాగే నందివెలుగు మీదుగా కూడా మనం Guntur అయితే రావచ్చు.
ఇక్కడ స్పీడ్ లిమిట్ చూసారు కదా, మనకి సిక్స్టీ కంటే వెళ్ళకూడదు. ఇక్కడ సైడ్ బోర్డు చూసుకుంటే మనకి Guntur పెదకాకానికి వెళ్ళాలంటే మనం ఇక్కడ సైడ్ సర్వీస్ రోడ్ని అయితే తీసుకొని అయితే వెళ్ళిపోవాలి. అదిగోండి మనకి Guntur అని బోర్డు చూసారు కదా, మనకి మొత్తం ఆటోనగర్ మొత్తం కూడా ఈ సైడే ఉంటుంది. మీకు ఆటోనగర్ గురించి చెప్పవసరం లేదు. మనకి స్పేర్ పార్ట్స్ కానీ మనకి ఏం కావాలన్నా కానీ మొత్తం ఇక్కడే దొరుకుతాయి. కాకపోతే మనం తీసుకునేటప్పుడు మనం అన్నీ కూడా చూసి అయితే తీసుకోవాలి. స్పేర్ పార్ట్స్ ఒకసారి తీసుకున్న తర్వాత మనకైతే రిటర్న్ అయితే తీసుకోరు. మనం తీసుకునే ముందే అన్నీ అయితే చూసి తీసుకోవాలి. మన బండికి సెట్ అవుతుందా లేదా అన్నీ జాగ్రత్తగా చూసి అయితే తీసుకోవాలి. మనకి ఎంఆర్ఎఫ్ టైర్ల షోరూమ్ కానీ, సియట్ టైర్ల షోరూమ్ కానీ, మనకి ఏ టు జెడ్ అన్ని టైర్స్ షోరూమ్స్. ఇంకా ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ తీసుకొని ఆటోనగర్ లోపలికి వెళ్ళిపోతే మనకి Guntur బస్ స్టాండ్ రోడ్ అయితే ఎక్కుతాము. ఆ మొత్తం కూడా మనకి ఆటోనగర్ నుంచి బస్ స్టాండ్కి వెళ్ళే రోడ్లోనే మనకి హోండా షోరూమ్ కానీ, మహీంద్రా షోరూమ్ కానీ, మనకి అలాగే మారుతి సుజుకి, టాటా షోరూమ్ కానీ, మనకి ఏ టు జెడ్ అన్ని షోరూమ్లు కూడా మొత్తం ఈ లైన్లోనే ఉంటాయి. మనం వెళ్తే మొత్తం బస్ స్టాండ్ రోడ్లోనే ఉంటాయి. ఇదిగోండి ఇప్పుడు దాకా చెప్పాను కదా మీకు బస్ స్టాండ్ రోడ్ అని అయితే. సో కింద మనకి విగ్రహాలు కనిపిస్తున్నాయి కదా, ఈ రోడ్లో మనం స్ట్రైట్గా వెళ్ళిపోతే మనం Guntur బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోతాం. మనం ఆటోనగర్ రోడ్డు కూడా మొత్తం ఈ రోడ్లోనే ఉంటుంది. మనకి సర్వీస్ సెంటర్లు అన్నీ కూడా ఈ రోడ్లోనే ఉంటాయి, బస్ స్టాండ్ రోడ్లో. ఇప్పుడైతే మనం ఎస్ కన్వెన్షన్ ఫంక్షన్ హాల్ అయితే దాటామండి. దీని పక్కనే వచ్చేసి మనకి బైబిల్ మిషన్ అయితే ఉంటుంది. మనకు కొంచెం లోపలికి అయితే వెళ్ళాలి. స్వస్తిశాల అని అయితే ఉంటుంది. చాలా ఫేమస్ చర్చ్ ఇది. మనకి సన్ సోమవారము, శనివారము, ఆదివారము ఇలా అయితే మనకి చర్చ్ అయితే బాగా విపరీతంగా క్రౌడ్ అయితే ఉంటుంది. చర్చిలో ఎక్కడెక్కడి నుంచో అయితే వస్తారు మన జిల్లాలో. పక్కన చూసుకుంటే మొత్తం auto stand, A P S R T C bus stop. ఇక లోపలికైతే ఉంటుంది చర్చి. మనకి రోడ్డు మీదకైతే కనిపించదు, కొంచెం లోపలికి నడుచుకుంటూ అయితే వెళ్ళాలి. మనకి రైల్వే స్టేషన్ కూడా ఉంది మనకి పెదకాకానికి వచ్చేసి. చాలామంది రైల్వే స్టేషన్లో ట్రైన్ దిగేసి కూడా నడుచుకుంటూ అయితే వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఇక ఇదంతా కూడా మనకి పెదకాకాని ఊరు. మనకి పెదకాకాని దాటగానే నెక్స్ట్ వచ్చే ఊరు నంబూరు అండి. ఇక్కడ కూడా అంతే, మనం సర్వీస్ రోడ్ అయితే తీసుకొని లెఫ్ట్ సైడ్ ఊర్లోకి వెళ్ళిపోవడమే. మనకి హైవేలన్నిటి మీద అంతే కదా, సర్వీస్ రోడ్ తీసుకోవాలి పక్కన వచ్చే ఊర్ల కోసం. నాకు ఒకసారి మనకి జగన్ గారిది ప్లీనరీ మీటింగ్ జరిగింది కదా టూ థౌజండ్ ట్వంటీ టూలో అనుకుంటా, బాగా భారీ ఎత్తున జరిపారు నాగార్జున యూనివర్సిటీ ఆపోజిట్లోని. మేబీ అది వచ్చేసి ఇక్కడే జరిగినట్టుంది. ఒకవేళ తప్పైతే కామెంట్ అయితే చేయండి. ఇక్కడే అనుకుంటున్నాను నేనైతే. ఇప్పుడు మీకు పక్కనే రెండు టవర్లు కనిపిస్తున్నాయి చూడండి, ఎంత హైట్ ఉన్నాయో. అవి వచ్చేసి నేను అనుకోవడం మామూలుగా మనకి నైంటీ త్రీ పాయింట్ ఫైవ్ అను ninety eight point three F M stations అయితే ఉన్నాయి కదా మనకి. నేను వచ్చేసి వాటికి సంబంధించిన ఎఫ్ఎం రేడియో టవర్స్ అని అయితే అనుకుంటాను. ఒకవేళ అది కాదు అనుకుంటే కామెంట్ అయితే చేయండి. దీనికి ఆపోజిట్లోనే మనకి లెఫ్ట్ సైడ్ చూసుకుంటే ఒక ఫేమస్ చర్చ్ కూడా ఉంటుంది.
సో ఆ కనిపించేదంతా కూడా మనకి కల్వరి టెంపుల్, మనకి రైల్వే ట్రాక్ పక్కనే ఉంటుంది అదంతా కూడా. కొంతమంది ఏమంటారంటే ఆయన సతీష్ గారు ఇక్కడ ఉండరు, హైదరాబాద్లో నుంచి ప్రసంగిస్తుంటే ఇక్కడ లైవ్ స్క్రీన్ పెడతారు, అలాగే గూగుల్ పే ఫోన్పే స్కానర్ల ద్వారా మనమైతే చందాని వేయాలి అని అయితే అంటారు. మరి అది ఎంతవరకు కరెక్టో నాకైతే తెలియదు. కొంతమంది అయితే ఆ విధంగా విమర్శిస్తారు ఆయన్ని. ఇప్పుడు మనం చూసుకుంటే పక్కన మీకు రైల్వే ట్రాక్ కనిపిస్తుంది చూడండి. ఆ ట్రాక్ వచ్చేసి మనకి Guntur నుంచి Vijayawada వెళ్ళడానికి ట్రైన్ ఎక్కుతాం కదా, ఆ ట్రాక్ Guntur Vijayawada లైన్. అది వచ్చేసి మనకి Guntur Vijayawada ఏ కాదు, మనకి Guntur నుంచి వైజాగ్ సైడ్ వెళ్ళాలన్నా కానీ ఈ ట్రాక్లోనే వెళ్ళాలి. ఒక జన్మభూమి ఎక్స్ప్రెస్ మాత్రం Guntur నుంచి Tenali వచ్చి Tenali నుంచి వైజాగ్ సైడ్ అయితే వెళ్తుంది. ఎందుకంటే మనకి Tenali జంక్షన్ కదా, సో Tenali వరకు అయితే పొడిగించారు. ఒకప్పుడైతే లేదు, అది ఇంటర్సిటీ తీసేసిన తర్వాత దీన్నే ఇంటర్సిటీగా చేసి మనకి Tenali వరకు అయితే పొడిగించారు జన్మభూమి ఎక్స్ప్రెస్ని. ప్రజెంట్ మనం వచ్చేసి నాగార్జున యూనివర్సిటీ దగ్గరికి అయితే వచ్చేసామండి. అదిగోండి గేటు కనిపిస్తుంది కదా, ఇదొక గేటు. మళ్ళీ మనం కొంచెం ముందుకెళ్ళిన తర్వాత కూడా ఇంకొక గేట్ అయితే ఉంటుంది. నాకు నేను ఎప్పుడు వచ్చినా కానీ యూనివర్సిటీకి రెండు గేట్లలో నుంచే, మేబీ ఇప్పుడు ఫస్ట్ కనిపించిన గేట్లో నుంచే వెళ్ళేవాడిని. సో ఇంకా మనకి అక్కడ చూసుకుంటే యూనివర్సిటీకి చాలా గేట్లు ఉంటాయి. మనకి మెయిన్ రోడ్డు మీద చూసుకుంటే మనకి మెయిన్గా ఈ గేట్సే ఉంటాయి. అక్కడ మీకు ఫ్లడ్ లైట్లు కనిపిస్తున్నాయి రైట్ సైడ్, ఒకసారి చూడండి. మనకి పెద్ద పెద్ద క్రికెట్ స్టేడియంలో ఉన్నట్టు పెద్ద పెద్ద ఒక ఫోర్ ఫ్లడ్ లైట్లు అయితే ఉంటాయి. ఎందుకంటే మనకి యూనివర్సిటీ కింద ఒక్కొక్కసారి కాంపిటీషన్స్ కూడా జరుగుతూ ఉంటాయి, క్రికెట్ కాంపిటీషన్స్. ఆ కాంపిటీషన్స్కి సంబంధించినప్పుడు ఇంకా మనకి ఈ క్రికెటే కాదు, మనకి వేరేగా కూడా ఇంకా చాలా గేమ్స్ యాక్టివిటీస్ అవి ఇవి టోర్నమెంట్లు జరుగుతూ ఉంటాయి. వాటన్నిటికీ ఇబ్బంది లేకుండా కూడా బాగా ఒక పెద్ద ప్లే గ్రౌండ్లో అవి అయితే ఆ ఫ్లడ్ లైట్స్ అయితే అరేంజ్ చేశారు. మనమైతే టోల్ గేట్ వరకు వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి మనకి లెఫ్ట్ సైడ్ చూసుకుంటే బోర్డుల మీద ఉంటాయి, ఆటోకి ఎంత, కార్స్కి ఎంత, లారీకి ఎంత, బస్కి ఎంత అట్లయితే ఉంటాయి. మనకి బైకర్స్కి అయితే మనకి టోల్ అయితే అవసరం లేదు, పే చేయాల్సిన అవసరం లేదు. ఇలా లెఫ్ట్ సైడ్ చివరికి వచ్చేసి మనకి ఒక ఫ్రీగా ఒక లేన్ అయితే ఉంటుంది, దాంట్లో అయితే వెళ్ళిపోవడమే. మనకి టోల్ గేట్లు ఎక్కడైనా కూడా బాగా ఓపెన్గా ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి మనకు మొత్తం ఎయిట్ లైన్స్ అయితే ఉన్నాయండి. అబ్బా, అసలు ఆటో వాడు చూడండి ఎలా వచ్చి ఆగాడో, అసలు మీదకి వచ్చేస్తారు. ఈ ఆటో వాళ్ళ సంగతి చెప్పవసరం లేదు. అసలు ఎంత ర్యాష్ డ్రైవింగ్ చేస్తారో. ఆ ముందు కూర్చుంటారు, వాళ్ళు కూర్చోంగా కూడా వాళ్ళ ప్లేస్ లేకుండా ఇరికిచ్చి ఇరికిచ్చి ఎక్కించుకుంటారు. అటొక ఇద్దరిని ఇటొక ఇద్దరిని ఎక్కించుకొని ఇక హ్యాండిల్ ఎవరి మీదకి తిప్పుతారో, ఏ బండి మీదకి తిప్పుతారో కూడా వాళ్ళకే తెలియదు అసలు. మళ్ళీ మధ్యలో ఒక ఎంటర్టైన్మెంట్ కోసం మళ్ళీ సాంగ్స్ ఒకటి, వెనకొచ్చే వాళ్ళు హార్న్స్ వినిపించకుండా. అసలు ఇందాక మీకు నేను వీడియో ఆన్ చేయలేదు కానీ సంగం జాగర్లమూడి దగ్గర కూడా అంతే అండి. అసలు ఒకడు కూర్చున్నాడు డ్రైవరు, డ్రైవర్కి అటు ఇటు ఇద్దరిద్దరిని ఎక్కించుకున్నాడు. అంటే మొత్తం ఐదుగురు ఉన్నారు ఎదురు, డ్రైవర్ కాకుండా నలుగురు ఉన్నారు. అసలు వాడు కూడా అంతే, అసలు చెయ్యి ఇరిగిపోయినాడు పెట్టినట్టు పెట్టాడు చెయ్యి. అసలు వంకరగా కూర్చొని నడపడం అలా చేస్తారు. అలా చేయటం వాళ్ళు ఇబ్బంది పడటమే కాకుండా ఎదురొచ్చే వాళ్ళని కూడా ఇబ్బంది పెడతారు. ఈ పక్కన మీకు కనిపించేది హాయ్లాండ్. మనకి రోడ్డు మీదకైతే ఉండదండి, కొంచెం లోపలికి వెళ్ళాలి. మేబీ ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుందేమో. నేను ఎప్పుడో టూ థౌజండ్ టెన్లో వెళ్ళాను, ఆ తర్వాత అయితే వెళ్ళలేదు. అది కూడా నన్ను స్కూల్ తరపున అయితే తీసుకెళ్లారు. మాది భాష్యం స్కూల్లో నర్సరావుపేటలో అయితే నేను చదివాను. దీనికి ముందు మానస సరోవరం అని కూడా ఉంటుంది, అది కూడా అంతే. నేను Tenali లో చదివేటప్పుడు గౌతమ్ మోడల్ స్కూల్ వాళ్ళు అయితే తీసుకెళ్లారు టూ థౌజండ్ సెవెన్లో. ఈ రెండింటికి కూడా నేను స్కూల్ వాళ్ళు తీసుకెళ్తేనే వెళ్ళాను. ఇప్పుడైతే మనం మంగళగిరికి అయితే ఎంటర్ అయిపోయాము. మనం లెఫ్ట్ సైడ్ తీసుకుంటే మనకి సర్వీస్ రోడ్ తీసుకుంటే మంగళగిరి అయితే వెళ్ళిపోతాము. ఇక్కడ మంగళగిరి నుంచి మనకి Vijayawada వచ్చేసి ఒక టెన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ జర్నీలో ఫిఫ్టీన్ మినిట్స్లోనే మనమైతే రీచ్ అయిపోతాము మంగళగిరికి. మనకి ఇక్కడ మంగళగిరి ఎంటర్ అవ్వగానే మనకి లెఫ్ట్ సైడ్ ఆటోనగర్ రోడ్ అయితే ఉంటుంది. ఆటో ఎన్ఆర్ఐ కానీ ఆటో నగర్ కానీ ఇంకా మనకి IT companies ఉంటాయి కదా, అదంతా కూడా మనకి ఈ రోడ్లోనే ఉంటుంది. ఇప్పుడు మనం ఫ్లైఓవర్ పైగా వెళ్తున్నాం కాబట్టి మనకైతే అవి టచ్ అవ్వవు. మనకి ఆ పక్కనే సర్వీస్ రోడ్లో తీసుకొని వెళ్తే మనకి అదిగోండి ఫ్లాగ్ కనిపిస్తుంది కదా మనకి నేషనల్ ఫ్లాగు, ఆ పక్కనే రోడ్డు అయితే ఉంటుంది. ఆ ఫ్లాగ్ ఒక సర్కిల్ అనమాట. మనకి కింద రోడ్డు అయితే ఉంటుంది. ఆ రోడ్లో మనకి ఆ స్ట్రైట్గా వెళ్ళిపోతే మనం ఆటో నగర్ సైడు, అలాగే అక్కడ మీకు దూరంగా ఒక బిల్డింగ్ కనిపిస్తుంది కదా లెఫ్ట్ సైడు, అది వచ్చేసి ఏపీఐఐసి బిల్డింగు. మనకి అన్నీ కూడా ఆటో నగర్ పక్కనే ఉంటాయి. మనకి ఇప్పుడు రీసెంట్గా కూడా కొత్తగా వచ్చే కంపెనీస్ అన్నీ కూడా అటు సైడే పెట్టడానికి అయితే చూస్తున్నారు మనకి గవర్నమెంట్ కూడా. నేను ఈ రోడ్లో ఒకప్పుడు వెళ్ళేటప్పుడల్లా అనుకునేవాడినండి ఈ బిల్డింగ్ ఏంటా అనేసి నాకు అర్థమయ్యేది కాదు. ఆ తర్వాత తర్వాత మనకి అర్థమైంది. అది వచ్చేసి మయూరి టెక్ పార్కు. ఇది ఫినిష్ అయితే మనకి దగ్గర దగ్గర చాలా జాబ్స్ అయితే వస్తాయి. ఎప్పటి నుంచో కడుతున్నారు. లాస్ట్ టైం గవర్నమెంట్ మారిన తర్వాత కొంచెం వర్క్ అయితే స్లో అయింది, మళ్ళీ ఇప్పుడు అయిపోవచ్చింది చాలా వరకు. అదిగోండి మీకు ఫ్లాగ్ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి మనకి జనసేన పార్టీ కార్యాలయము. ఇది కూడా అంతే కొత్తగా అయితే బిల్డ్ చేస్తున్నారు. ఒకప్పుడైతే ఒకప్పుడు కాదు ఇప్పుడు కూడా కనిపించే అపార్ట్మెంట్ బ్యాక్ సైడ్ అయితే మనకి రేకుల షెడ్ అయితే ఉంటుంది. మనకి జనసేన మీటింగ్స్ కానీ అన్నీ కూడా, అంటే పవన్ కళ్యాణ్ గారు సమీక్షలు చేస్తూ ఉంటారు కదా. ఇదిగోండి మీకు ఎదురుగా బోర్డు కనిపిస్తుంది కదా, మనకి లెఫ్ట్ సైడ్ తీసుకుంటే మంగళగిరి Tenali అని అయితే ఉంది బోర్డు మీద. సర్వీస్ రోడ్ అయితే తీసుకోవాలి. ఆ ఎదురుగా మీకు కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి మీకు లెఫ్ట్ సైడ్ the దిగితేనేమో మనం ఫ్లైఓవర్ దిగితేనేమో మనం మంగళగిరిలోకి వెళ్ళిపోతాం. రైట్ సైడ్ దిగితేనేమో Tenali రోడ్డు అయితే ఎక్కుతాం. మనకి మంగళగిరి Tenali వచ్చేసి ఒక ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఆ ఫ్లైఓవర్ దిగి స్ట్రైట్కి వెళ్ళిపోతేనేమో Tenali, ఇటు సైడ్ దిగితేనేమో మొత్తం కూడా మనం మంగళగిరి ఊర్లోకి అయితే వెళ్తాం. ఈ లెఫ్ట్ సైడ్ కనిపించేదంతా కూడా మీకు మంగళగిరే. బాగా ఇప్పుడు ప్రజెంట్ బాగా డెవలప్ అవుతుంది. మనకి అమరావతి పక్కనే కదా, సో మంగళగిరి అయితే బాగా డెవలప్ అవుతుంది. మీకు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ కూడా మనకి మెయిన్ సెంట్రల్ ఆఫీస్ కూడా ఈ లైన్లోనే ఉంటుందండి మొత్తం కూడా. మళ్ళీ ఇప్పుడు గవర్నమెంట్ మారిన తర్వాత అయితే మనకి క్యాపిటల్ వర్క్స్ బాగా స్టార్ట్ అయినాయి. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ మనకి కొంచెం తెలిసిందే కదా, మనకి జగన్ గారు వచ్చేసి క్యాపిటల్ మారుస్తాను అది ఇది అనడం వల్ల మనకి క్యాపిటల్ అనేది లేకుండా పోయింది. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొంచెం వర్క్స్ కూడా స్టార్ట్ అయినాయి. మనకి ఐకానిక్ టవర్స్ కానీ, పర్మనెంట్ హైకోర్టు కానీ, పర్మనెంట్ సెక్రటేరియట్ కానీ, ఇలా మనకి I A S I A S I P S buildings, bungalows, collector bungalows, judge bungalows, ఇలా అన్నీ కూడా వర్క్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఐకానిక్ టవర్స్ అను హైకోర్టు వర్క్స్ అయితే మనకి రీసెంట్గా అక్కడ వాటర్ బాగా నిండిపోయింది కదా, పిల్లర్లు అన్నీ మునిగిపోయి అవన్నీ కూడా బయటికి తోడేశారు. ఇప్పుడు ప్రజెంట్ వర్క్స్ అయితే స్టార్ట్ అయినాయి. దాని మీద కూడా నేను వీడియో తీశాను, ఒకసారి పైన కార్డ్స్లో అయితే పెడతాను చూడండి, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే. మనకి ఇలానే కొంచెం ముందుకెళ్ళిపోతే మనకి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ వచ్చేస్తుంది, పక్కనే ఉంటుంది మనకి లెఫ్ట్ సైడే. కాకపోతే ఏంటంటే అది మనం సర్వీస్ రోడ్ తీసుకొని పక్కన సర్వీస్ రోడ్డు కనిపిస్తుంది కదా, ఆ సర్వీస్ రోడ్ తీసుకొని అయితే మనం వెళ్ళాలి. మనం పైన Vijayawada సైడ్ వెళ్తున్నాం కాబట్టి, మనం హైవే మీద ఉన్నాం కాబట్టి మనకైతే అంతగా కనిపించకపోవచ్చు. ట్రై చేస్తాను చూపించడానికి. మొత్తం చెట్లు అయితే అడ్డుంటాయి. రోడ్డు చూడండి ఎంత అందంగా ఉందో, అటు ఇటు మొత్తం చెట్లతో పచ్చగా చాలా అందంగా అయితే ఉంది కదా. ఇప్పుడు వచ్చేసి మనం టీడీపీ ఆఫీస్ దగ్గరికి వచ్చేసాము. పక్కన లెఫ్ట్ సైడ్ కనిపించేదంతా కూడా మీకు పార్కింగ్ ఏరియా. సర్వీస్ రోడ్లో వచ్చుంటే మీకు చాలా క్లియర్గా కనిపించేది. అదిగోండి ఆఫీసు. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కొంచెం డల్గా అయితే ఉండేది, బట్ ప్రజెంట్ టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అయితే చాలా హడావుడిగా ఉంటుంది. అసలు ఒక్కొక్కసారి రోడ్డు కూడా బ్లాక్ అయిపోద్ది. ఒకవేళ మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడైతే మనకి సెక్యూరిటీతో కానీ ఇంకా కార్యకర్తలతో కానీ మొత్తం నిండిపోయి చాలా హడావుడిగా అయితే ఉంటుంది. మనకి టీడీపీ ఆఫీస్ దాటగానే మనకి అదే లైన్లో మనకి కొంచెం ఒక హండ్రెడ్ మీటర్స్ ముందుకు రాగానే మనకి డీజీపీ ఆఫీస్ కూడా ఉంటుందండి. రెండు ఒకే లైన్లో ఉంటాయి. ఒక హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్సే అంతే, అంతకు మించి అయితే ఉండదు టీడీపీ ఆఫీస్ దాటాక. దీనికన్నా ముందు వచ్చేసి మనకి సీకే కన్వెన్షన్ హాల్ కూడా ఉంటుంది. అది వచ్చేసి మనకి సీకే కన్వెన్షన్ హాల్లో వచ్చేసి మనకి ఎమ్మెల్యేల కొడుకులు అవి కూతుర్లు అవి మ్యారేజెస్, వాళ్ళ ఇంట్లో ఏదైనా మ్యారేజెస్ ఉంటే ఆ మ్యారేజెస్ అవన్నీ కూడా అయితే ఇక్కడే జరుగుతాయి సీకే కన్వెన్షన్ హాల్లో.
ఈ పక్కన చూసుకోండి, పక్కన చెట్లు అయితే చాలా బాగుంటాయి. అక్కడ ఫోటోషూట్ ఒకసారి ట్రై చేద్దాం అనుకుంటా కానీ ఎప్పుడు ట్రై చేయలేదు. చాలా సూపర్గా అయితే వస్తాయి ఫొటోస్ వచ్చేసి. ఇప్పుడు మనం బ్రిడ్జ్ మీద ఉన్నాం కదా, దాని పక్కనే రైల్వే ట్రాక్ ఉంటుంది చూడండి. సో ఆ లైన్ వచ్చేసి మొత్తం థర్డ్ లైన్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. మనకి Vijayawada చెన్నై లైన్ వచ్చేసి అదే. మనం Tenali నుంచి Vijayawada ట్రైన్ ఎక్కినా కానీ మనం ఆ లైన్లోనే అయితే వచ్చేస్తాము. ఇప్పుడు వచ్చేసి మనం కొలనుకొండ దగ్గరికి అయితే వచ్చేసాము. లెఫ్ట్ సైడ్ సర్వీస్ రోడ్ తీసుకుంటే మనం కొలనుకొండలోకి అయితే వెళ్ళిపోతాము. ఈ బ్రిడ్జ్ చూస్తున్నారా, ఇది మన కేఎల్యు కేఎల్యూకి వచ్చేటప్పుడు కాలువ వస్తుంది తెలుసు కదా మనకి. పక్కనే ఆ కాలువ స్ట్రైట్గా వచ్చేస్తే మనకి జగన్ గారి హౌస్కి అయితే వెళ్ళిపోతాము. ఇదిగోండి ఈ బ్రిడ్జి పక్కనే స్ట్రైట్ రోడ్ అయితే ఉంటుంది. మనం అటు వెళ్ళాలంటే ఇప్పుడు బ్రిడ్జి దిగి బ్యాక్ అయితే రావాలి. లెఫ్ట్ సైడ్ సర్వీస్ రోడ్లో బ్యాక్ వచ్చి స్ట్రైట్కి వెళ్ళిపోతే జగన్ గారి హౌస్ వైపు హౌస్ వైపు అయితే వెళ్ళిపోతాము. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అటువైపు వెళ్ళడానికి మనకు అసలు పర్మిషన్ లేదు. దానివల్ల ఏంటంటే మనం కేఎల్యూ నుండి ముందుకొచ్చి రైట్ సైడ్ సర్వీస్ రోడ్డు తీసుకొని తాడేపల్లి ఊర్లో గుండా అయితే వెళ్ళాల్సి వచ్చేది మనకి ఉండవల్లి సెంటర్కి. సో ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ మారాక కొంచెం పర్మిషన్ అయితే ఇవ్వడం వల్ల మనం కేఎల్యూ నుంచి ఉండవల్లికి వెళ్ళాలంటే డైరెక్ట్ స్ట్రైట్ రోడ్ వెళ్ళిపో వెళ్ళిపోవడమే మనకి జగన్ గారి హౌస్ మీదుగా. డీమార్ట్ వరకు అయితే వచ్చేసాము. అదిగోండి డీమార్ట్. మనకి సమ్మర్ సీజన్లో డీమార్ట్లో విపరీతంగా సేల్ అయ్యే ఏదో మీకు ఐడియా ఉండే ఉంటుంది. Sprite bottle, Thums Up bottles. Main first వచ్చేసి Thums Up bottle, second Sprite, third వచ్చేసి మాజా. ఈ మూడు విపరీతంగా అయితే సేల్స్ జరుగుతూ ఉంటాయి ప్రతి సమ్మర్లో కూడా. ఎవరి దాకా ఎందుకండి, ఇప్పుడు నేను సపోజ్ నేను వెళ్ళినా కానీ స్ప్రైట్ బాటిల్ కంపల్సరీ అయితే తెచ్చుకుంటాను ఇంటికి వచ్చేటప్పుడు, లేదా ఈ లైన్లో వెళ్ళేటప్పుడైనా అదే చేస్తాను. అదిగోండి ఇది వచ్చేసి తాడేపల్లి రోడ్డు. మొత్తం మనకి తాడేపల్లి ఊర్లోకి వెళ్ళే రోడ్డు. జగన్ గారి ఇంటికి ఇటు సైడ్ కూడా వెళ్ళొచ్చు. ఇక లెఫ్ట్ సైడ్ కనిపించేది అంతా కూడా మీకు తాడేపల్లి. ఇప్పుడైతే మనం వారధి దగ్గరికి అయితే వచ్చేసాము. అదిగోండి కోల్కతా, రాజమండ్రి, భువనేశ్వరి అంతా కూడా మనం స్ట్రైట్గా అయితే వెళ్ళిపోవాలి. ఈ లెఫ్ట్ సైడ్కి మనకి మణిపాల్ అయితే ఉంటుంది. అదిగోండి ఇప్పుడు అటు వచ్చి కలుస్తున్నాయి కదా, కొంచెం బ్యాక్ సైడ్ తీసుకుంటే మణిపాల్కి అయితే వెళ్ళిపోతాము. మనకి మణిపాల్ దాటిన వెంటనే మనకైతే వారధి స్టార్ట్ అయిపోద్ది. ఇక్కడ వెళ్ళేటప్పుడు మనమైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మాకు ఒకసారి లాస్ట్ టైం మా కార్కి ఒక సెవెన్ నియర్లీ సెవెంటీ థౌజండ్ అయితే డ్యామేజ్ అయింది. ఏం లేదు, ముందు వెళ్ళేవాడు సడన్ బ్రేక్ వేసాడు, నేను బ్రేక్ వేసేలోపు వాడికి తగిలాను, నా వెనకాలోడు నా మా కార్ని కొట్టాడు. అలా అన్నీ వరుసనే జరిగినాయి. దానివల్ల ఎవరిని ఏమి అనలేము, ఎవరి తప్పు కాదు అది. మరి ముందు ఎక్కడో జరిగింది. ఆ రోజు అన్నీ కూడా లైన్గా ఉన్నాయి, అన్నీ కూడా ఒకదానికొకటి ఒకదానికొకటి అయితే గుద్దుకున్నాయి. మా లక్ ఏంటంటే మా వెనక స్కూటీ ఉంది కాబట్టి సరిపోయింది. ఆ స్కూటీ తగలటం వల్ల బ్యాక్ సైడ్ బంపర్ ఉంటుంది కదా, ఆ బంపర్ కొంచెం చొట్టబడింది. దానివల్ల అయితే ఏం కాలేదు. కానీ ఫ్రంట్ మాత్రం బానెట్ కానీ బంపర్ కానీ హెడ్ లైట్ కానీ అసలు మొత్తం డ్యామేజ్ అయింది. మేము Guntur కుశలవ షోరూమ్కి తీసుకెళ్తే వాళ్ళేమో స్పేర్ పార్ట్స్ అన్నీ ఆర్డర్ పెట్టారు, ఒక టెన్ థౌజండ్ అడ్వాన్స్ కట్టించుకొని. అవి వచ్చేసరికి నియర్లీ ఒక వన్ మంత్ పైనే పట్టింది. ఇక తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ షెడ్లో పెట్టేసి కారు అది అయ్యేసరికి ఒక వన్ వీక్ అయితే పట్టింది. మొత్తం పేమెంటు అంతా కూడా అయ్యేసరికి ఒక ఫిఫ్టీ థౌజండ్ అయింది. ఇక జనరల్ సర్వీస్ కానీ అంతా కలుపుకుంటే ఒక సెవెంటీ అయింది. అది బానెట్ బంపరు హెడ్లైట్లే కాదండి, మనకి మామూలుగా రేడియేటర్ ఫ్యాన్ ఉంటుంది కదా, రేడియేటర్ ఫ్యాన్ కూడా మొత్తం బెండ్ వచ్చేసింది. దానివల్ల అది కూడా మార్చాల్సి వచ్చింది. సో ఎవరైనా కానీ వారధి మీద వెళ్ళేటప్పుడు కొంచెం డిస్టెన్స్, ఇప్పుడు నేను ఎంత డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నానో మ్యాక్సిమం ఒక ఫిఫ్టీ ఫీట్ డిస్టెన్స్ అయితే మెయింటైన్ చేయండి. లేదంటే మనకి తేడా పడవచ్చు, ఎవడు బ్రేక్ వేస్తాడో కూడా తెలీదు. మీకు ఇంకొక విషయం కూడా చెప్పాలి, మనకి ప్రజెంట్ Vijayawada లో బాగా అయితే మనకి వెహికల్స్ అయితే ఆపుతున్నారు. హెల్మెట్ అయితే తప్పనిసరిగా యూజ్ చేయండి. హెల్మెట్టే కాదు, మనకి డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఆర్సీ బుక్ కానీ, పొల్యూషన్ కానీ, ఇన్సూరెన్స్ సర్టిఫికెట్ కానీ అన్నీ అయితే ఖచ్చితంగా మెయింటైన్ చేయండి. మెయిన్ వచ్చేసి మనకి హెల్మెట్ చాలా ఇంపార్టెంట్. హెల్మెట్ అయితే ఖచ్చితంగా యూజ్ చేయండి. అది పోలీసు వాళ్ళ కోసం కాదు, మన లైఫ్ మనకి ఇంపార్టెంట్ కదా. మన ఫ్యామిలీ మెంబర్స్కి కానీ మనం కానీ మనం హ్యాపీగా ఉంటేనే కదా మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా హ్యాపీగా ఉండేది. సో ఖచ్చితంగా అయితే హెల్మెట్ అయితే యూజ్ చేయండి. వాళ్ళు ఫైన్స్ వేస్తున్నారు పోలీసు వారు అనే కాదు, మన బాధ్యత అది హెల్మెట్ యూజ్ చేయడం అనేది. ఎప్పుడైతే మేము Vijayawada దగ్గరికి అయితే రీ Vijayawada వచ్చేసామో, అదిగోండి పక్కన చూసుకుంటే మనకి లెఫ్ట్ సైడ్ తీసుకుంటే హైదరాబాదు అటు సైడ్ వెళ్ళిపోతాము. అదిగోండి ఎన్టీఆర్ జిల్లాకు స్వాగతం అని అయితే మనకి బోర్డు కనిపించింది కదా, వారధి దాటగానైతే ఉంటుంది మనకి welcome to NTR జిల్లా అని. వారధి అవతలంతా Guntur జిల్లా, వారధి దాటిన దగ్గర నుంచి మనకి ఎన్టీఆర్ జిల్లా స్టార్ట్ అయిపోద్ది. రెండు రెండు జిల్లాలకి మధ్యలో వారధి అయితే ఉంటుంది మనకి. టోటల్గా Guntur నుంచి Vijayawada అయితే వచ్చేసాము. ఫిఫ్టీ మినిట్స్ అయితే పట్టింది. నేను స్లోగా వచ్చాను, జస్ట్ ఫిఫ్టీ మీద నార్మల్గా అలా అయితే వచ్చాను. మంచిగా సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, పిల్లలంతా కూడా పక్కన గ్రౌండ్లో క్రికెట్ ఆడుకుంటున్నారు. చిన్నప్పుడే బాగుంటుందండి లైఫ్, పెద్ద అయిన తర్వాత మనకు అన్ని బర్డెన్స్ ఎక్కువైపోతాయి. ఎప్పుడైనా చిన్నప్పుడేమో పెద్ద అయ్యాక బాగుంటుంది అని అయితే అనుకున్నాం. ఇప్పుడైతే మనం రీచ్ అయిపోయాము.
సో వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ అయితే చేయండి. నేను బన్నీ అయితే వచ్చాము, మేమిద్దరం ఒక పని మీద అయితే వచ్చాము. ఎన్టీఆర్ కాంప్లెక్స్ ఉంది కదా, అక్కడికి మొబైల్ అయితే తీసుకెళ్ళాలి. నా కొత్తది ఐఫోన్ కాదు, ఓల్డ్ మొబైల్ అయితే తీసుకెళ్ళాలి. సో అక్కడికైతే వెళ్తున్నాం. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. నేను మీ రాజు ఫ్రమ్ Tenali. అందరికీ బాయ్ అండి, టేక్ కేర్, అందరికీ బాయ్.
Vijayawada లో తప్పనిసరిగా హెల్మెట్ అయితే యూజ్ చేయండి. Vijayawada అని కాదు, మనకి హెల్మెట్ యూజ్ చేయడం చాలా ఇంపార్టెంట్ లైఫ్కి.